మన ప్రభువును ప్రియరక్షకుడైన యేసుక్రీస్తు వారి అత్యున్నతమైన నామంలో మీ అందరికీ మా శుభాభివందన తెలియజేసుకుంటున్నాం. మీ అందరూ బాగున్నారా ప్రియులారా? దేవుని కృపలో మీ అందరూ వర్ధిల్లుచున్నారని నేను నమ్ముచున్నాను. ఆయన వాక్యాన్ని ధ్యానిస్తూ మీ విశ్వాస జీవితంలో, క్రైస్తవ జీవితంలో, ప్రార్థనా జీవితంలో మీరు ముందు కొనసాగిపోతున్నారని నేను విశ్వసిస్తూ ఉన్నాను. జ్ఞాపకం చేసుకుని ప్రియులారా, ఈరోజు మనం ధ్యానించాల్సినటువంటి అంశం ఏంటి అని కనుక మనం ఒకసారి చూసుకున్నట్లయితే, మన జీవితాన్ని మార్చే 4 సూత్రాలు. ఈ అంశాన్ని గురించి మనం వాక్యం ధ్యానించేదానికి ప్రయత్నం చేద్దాం ప్రియులారా. మన జీవితం మారాలి అని అంటే ఏం చేయాలంటే, క్రైస్తవ జీవితం మనం జీవిస్తున్నప్పుడు మొట్టమొదట మనం తెలుసుకోవాల్సిన విషయం ఏంటంటే, మనం దేవుని యందు బలపడుతున్నాం, దేవుని యందు ఆశీర్వదింపబడుతున్నాం, దేవుని యందు నడవగలుగుతున్నాం, దేవుని నడిపింపులో మనందరం కూడా సురక్షితముగా అడుగులు వేస్తున్నాం అన్న ఒక విషయాన్ని మనం జ్ఞాపకం చేసుకోవాలి ప్రియులారా. ఈ విషయం జ్ఞాపకం చేసుకోకుండా, ఈ ఒక్క సంగతిని జ్ఞాపకం చేసుకోకుండా దేవుని వాక్యం చదవడం కానివ్వండి, వెర్రితనముగా ప్రవర్తించడం కానివ్వండి మనం చేయకూడదు. వెర్రితనముగా ప్రవర్తించడం చేయకూడదని నేను ఎందుకు అంటున్నానంటే, అనేక సందర్భాల్లో క్రైస్తవులైనటువంటి వారు వెర్రితనము కలిగినటువంటి వారిగా ప్రవర్తిస్తూ ఉంటారు. అది ఎటువంటి సందర్భాల్లో అని కనుక మీకు సందేహం వచ్చినట్లయితే, దేవుని విషయంలో కానివ్వండి, సమాజం విషయంలో కానివ్వండి, దేవునిని సమాజానికి పరిచయం చేసే విషయంలో కానివ్వండి, మన జీవితంలో దేవుడు అనుగ్రహించిన గొప్ప విషయాలు ఏంటి అని అంటే, లేదంటే మన జీవితంలో గొప్ప విషయాలు కూర్చిన సంగతులు ఏంటి అని గనక మనం ఒకసారి జ్ఞాపకం చేసుకున్నట్లయితే, పరిశుద్ధ గ్రంథంలో గొప్ప విషయాలను గూర్చిన సంగతులు, గూఢమైన సంగతులు, గొప్ప గొప్ప అర్థాలు కూడినటువంటి ఆ సంగతులు ఈ పరిశుద్ధ గ్రంథంలో ఉన్నాయి ప్రియులారా. ఆ పరిశుద్ధ గ్రంథంలో రాజు అయినటువంటి సొలొమోను గారు అద్భుతమైన పుస్తకాలు రచించారు. ఆ పుస్తకంలో ఒక పుస్తకం గనక మనం జ్ఞాపకం చేసుకున్నట్లయితే సామెతల గ్రంథం. సామెతల గ్రంథం నుంచి 22వ అధ్యాయము 1వ వచనం నుండి 5వ వచనం దాకా గనక మనం చూసుకున్నట్లయితే ఆ 5 సూత్రాలు అక్కడ మనం గమనించవచ్చు. ఆ 5 సూత్రాలు ఏంటి అని గనక మనం చూసినట్లయితే, సామెతల గ్రంథము 22వ అధ్యాయము 1 నుండి ప్రారంభం 5వ వచనం వరకు, 1 నుండి ప్రారంభం 5వ వచనం వరకు. గొప్ప ఐశ్వర్యము కంటే మంచి పేరును, వెండి బంగారముల కంటే దయను కోరదగినవి. 1. ఐశ్వర్యవంతులు దరిద్రులు కలిసి ఉందురు, వారందరినీ కలుగుజేయువాడు యెహోవాయే. 2. బుద్ధివంతుడు అపాయము వచ్చుట చూచి దాగును, జ్ఞానము లేని వారు యోచింపక ఆపదలో పడును. 3. యెహోవా యందు భయభక్తులు కలిగి ఉండుట వినయమునకు ప్రతిఫలము, ఐశ్వర్యమును ఘనతయు జీవమును దాని వలన కలుగును.
ఈ 4 సూత్రాల్ని జ్ఞాపకం చేసుకోండి. మొట్టమొదటిది, గొప్ప ఐశ్వర్యం కంటే మంచి పేరును, వెండి బంగారముల కంటే దయను కోరదగినవి. 1, ఐశ్వర్యవంతులు దరిద్రులను కలిసి ఉందురు, వారందరినీ కలుగు చేయువాడు యెహోవాయే. 2, బుద్ధివంతుడు అపాయము వచ్చుట చూచి దాగును, జ్ఞానము లేని వారు యోచింపక ఆపదలో పడుదురు. 3, యెహోవా యందు భయభక్తులు కలిగి ఉండుట వినయముకు ప్రతిఫలము, ఐశ్వర్యమును ఘనతయు జీవమును దాని వలన కలుగును. 4 సూత్రాలను మన జీవితంలో మనం జ్ఞాపకం చేసుకోవాలి. మొట్టమొదట ఈ సూత్రం గురించి కనుక మనం పరిశీలించినట్లయితే, ఐశ్వర్యము కంటే మంచి పేరును, వెండి బంగారముల కంటే దయను కోరదగినవి. గొప్ప ఐశ్వర్యము అని అంటే మన జీవితంలో ఇహలోక సంబంధమైన ఐశ్వర్యం, అంటే ఇహలోక సంబంధమైన సంపాదన, ఇహలోక సంబంధమైన పేరు, ప్రఖ్యాతులు, ప్రతిష్టలు, ఇవన్నీ ఇహలోక సంబంధమైన ఐశ్వర్యము అని మనం పిలుచుకోవచ్చు. అయితే దీనికంటే మంచిది ఏంటంటే, శ్రేష్టమైనది ఏంటని ఇక్కడ ఈ పుస్తకం మనం తెలియజేస్తుందంటే మంచి పేరంట. గొప్ప ఐశ్వర్యం కంటే మంచి పేరు మనం కోరదగిన వారంగా ఉండాల, కోరుకున్న వారంగా ఉండాలి, దాన్ని మనం స్వీకరించే వారంగా ఉండాలన్నమాట. అంటే మనం సంపాదించిన ప్రతి సంపాదన కూడా, గొప్ప సంపాదన ఏదైతే ఉందో అదంతా కూడా మంచి పేరు ముందు తల వంచాల్సిందే, మంచి ముందు ప్రతి ఒక్కటి తల వంచాల్సిందే. అలాగే వెండి బంగారం కంటే దయయు కోరదగినవి. వెండి బంగారములు, ఇప్పుడు మనం వెండి బంగారములు సంపాదించుకుంటాం కదా, ఖచ్చితంగా మన ఐశ్వర్యంలో అదొక భాగం, మన ఐశ్వర్యంలో అది కూడా ఒక భాగం. అయితే దానికంటే శ్రేష్టమైనది ఏంటి? దయ. ఎవరి దయ? దేవుని దయ. దేవుని దయ కోరదగిన వరంగా ఉండాలి, కోరుకోవాలి. దేవుని దయను మనం కోరుకోవాలి. ఎందుకంటే ఇది వెండి బంగారముల కంటే కూడా గొప్పది దేవుని దయ. గొప్ప ఐశ్వర్యము కంటే కూడా మంచి పేరు. మంచి పేరు ఎలా కలుగుతుందో తెలుసా పిల్లారా? మనం మొట్టమొదట చెప్పుకున్న మాట ఏంటి? క్రైస్తవులుగా ఉన్న జీవితంలో మనం చేసే కొన్ని కొన్ని తప్పులు ఏంటనంటే వెర్రితనము కలిగినటువంటి వారముగా ప్రవర్తిస్తాం. అంటే దేవుని కంటే డబ్బుని ఎక్కువ చేసి మాట్లాడడం, దేవుని కంటే వెండి బంగారములను ఎక్కువ చేసి మాట్లాడడం మనం చేస్తూ ఉంటాం. అది తప్పు అని ఇక్కడ పరిశుద్ధ గ్రంథం మనకు తెలియజేస్తుంది. గొప్ప ఐశ్వర్యము కంటే మంచి పేరును, వెండి బంగారముల కంటే దయయు కోరదగినవి. ఏ దయ? దేవుని దయ. మంచి పేరు మనకు ఎలా కలుగుతుంది? క్రైస్తవ జీవితంలో కలుగుతుంది. మరి రెండవదిగా మనం గమనించినట్లయితే ప్రియులారా, ఐశ్వర్యవంతులను దరిద్రులను కలిసి ఉందురు, వారందరినీ కలుగు చేసిన వాడు యెహోవాయే. ఇది రెండోది. దీని గురించి మనం ఎగ్జాంపుల్ చెప్పుకోవాలి అంటే, మనం సంపాదించుకున్న ఐశ్వర్యం ఏదైతే ఉందో, మొట్టమొదటిగా మనం చదువుకున్నాం కదా, అది ఆ ఐశ్వర్యం ఏదైతే ఉందో దాన్ని రెండవ విషయంగా చెప్పుకోవాలి. మొట్టమొదటి విషయం ఏంటంటే, ఆ ఐశ్వర్యం సంపాదించినందు ద్వారా మనకు మన జీవితంలో కలిగేది ఏంటి అంటే, ఈ డబ్బులు ఇవన్నీ పక్కన తీసేసి, మన ఆస్తిపాస్తులు వాటిని అన్ని పక్కన తీసేస్తే మన జీవితంలో మన క్యారెక్టర్ అన్నది కంట్రోల్ చేస్తుంది అన్నమాట. అంటే మన క్యారెక్టర్ని పూర్తిగా మార్చేస్తుంది. మాకు డబ్బులు ఉన్నాయి ఏమన్నా చేయొచ్చు, మాకు డబ్బులు ఉన్నాయి వారితో ఏంది మేము మాట్లాడేది, వారు మాకంటే తక్కువ డబ్బులు ఉండేవాళ్ళు, మాకంటే ఆ తక్కువైన వారు వాళ్ళు, ఎందుకంటే వారు అంటే మేము చాలా గొప్ప వాళ్ళం, మేము వాళ్ళతో మాట్లాడాల్సిన అవసరం మాకు లేదు, వారే వచ్చి మాతో మాట్లాడాలి. ఈ ఒక్క సందర్భంలో ప్రవర్తించే ప్రవర్తన అది మన జీవితంలో సంపాదించుకునేది. ఇక్కడ ఏముంది పరిశుద్ధ గ్రంథంలో మాత్రం ఐశ్వర్యవంతులను దరిద్రులను కలిసి ఉందురు. ఎక్కడ? దేవుడు సృష్టించిన సృష్టిలో లేనివాడు ఉన్నవాడు ఒకటే దగ్గర ఉన్నారు. అంటే వీళ్ళిద్దరూ ఒకటే కేటగిరీకి సంబంధించిన వాళ్ళు. ఏ కేటగిరీ అది? యెహోవా సృష్టి అనే కేటగిరీ. యెహోవా సృష్టి అనే కేటగిరీలో వీళ్ళిద్దరు ఉన్నారు. కానీ మనలో మనకేంటో తెలుసా? వాడు ఉన్నవారు, వీళ్ళు లేనివారు, వీళ్ళు డబ్బులు ఎక్కువ ఉన్నవాళ్ళు, వాళ్ళు డబ్బులు తక్కువ ఉన్నవాళ్ళు, వీళ్ళ దగ్గర ఒక మాట మాట్లాడతాం, వాళ్ళ దగ్గర ఒక మాట మాట్లాడతాం, వీళ్ళు చెప్పింది ఎత్తుకుపోయి వాళ్ళకి చెప్తాం, వాళ్ళు చెప్పింది ఎత్తుకుపోయి వీళ్ళకి చెప్తాం, వాళ్ళ ముందు వీళ్ళని తక్కువ చేస్తాం, డబ్బులు లేని వాళ్ళని. డబ్బులు ఉన్న వాళ్ళ దగ్గరికి పోయి మనం మన అవసరాలు తీర్చుకునే దానికి వారిని గొప్ప చేస్తూ మన జీవితంలో మనం బతికేస్తూ ఉంటాం. ఇది చండాలమైన బతుకు. దేవుడు మనకు అనుగ్రహించిన ఆ మహా గొప్ప శక్తిని మనం పొందుకోకుండా ఇటువంటి పనులు చేస్తూ ఉంటాం. ఇది కూడా ఒక విధంగా వివేకము లేనటువంటి పనులే, వివేకము లేనటువంటి పనులే, వెర్రితనము కలిగిన పనే ఇది కూడా. దీన్ని కూడా దేవుణ్ణి తక్కువ చేస్తూ మనుషుల్ని ఎక్కువ చేసే పనిగా మనం భావించవచ్చు మన జీవితంలో. ఎందుకంటే ఇక్కడ దరిద్రులు ఐశ్వర్యవంతులు ఒకటే చోట ఉన్నారు, కానీ వీళ్ళకి వీళ్ళల్లో గొడవలు. వీరందరినీ కలుగు చేసిన వాడు ఎవరు? యెహోవాయే. మరి మూడవదిగా మనం గమనించినట్లయితే, బుద్ధివంతుడు అపాయము వచ్చుట చూచి దాగును, జ్ఞానము లేని వారు యోచింపక ఆపదలో పడుదురు. మొట్టమొదటి మనం చెప్పుకున్న విషయం ఏంటంటే వెర్రితనము కలిగిన వారు అని అన్నాను కదా, అది వీరే. దేవుని వాక్యము కేవలం రక్షణ కొరకు మాత్రమే కాదు. దేవుని వాక్యము కేవలం జ్ఞానము అనుగ్రహించేది మాత్రమే కాదు. దేవుని వాక్యము కేవలం ధైర్యము అనుగ్రహించేది మాత్రమే కాదు. దేవుని వాక్యము మనల్ని పోషించేది మాత్రమే కాదు. దేవుని వాక్యము అనేక సందర్భాల్లో మనల్ని మన జీవితాన్ని మార్చేది మాత్రమే కాదు. దేవుని వాక్యము కేవలం శక్తి కలిగినది మాత్రమే కాదు, దేవుని వాక్యం మన జీవితాన్ని మార్చగలిగినది. అలాగే దేవుని వాక్యము ద్వారా మనం వివేకాన్ని సంపాదించుకోవచ్చు. అంటే మన జీవితంలో ఆ వివేకంతో ఎలా బతకాలి, వివేకము కలిగి మన జీవితంలో ఒక క్రైస్తవులుగా ఎలా జీవించాలి, మనం యూనిక్గా, అంటే మన జీవితం యూనిక్గా ఎలా బతకాలి. ఇప్పుడు మనం అనేక సందర్భాల్లో బయట వారి నుంచి కానివ్వండి, మన ఇంట్లో వారి నుంచి కానివ్వండి, మనకి ఇష్టమైన ఆ వ్యక్తులు, ప్రియమైన వ్యక్తులు ఎవరైతే ఉన్నారో వాళ్ళ నుంచి ప్రేమ కోరుకుంటూ ఉంటాం. అలాగే మన దేవుడి నుంచి కూడా మనం ప్రేమ కోరుకునేటప్పుడు, అడిగేటప్పుడు యూనిక్గా ఉండాలి, యూనిక్నెస్ ఉండాలి ప్రేమలో, అంటే కొత్తదనం రావాలి ప్రేమలో. ఒకటే విధంగా దేవుని ప్రేమిస్తే కుదరదు. అలాగే దేవుడు ఆ ప్రేమ చొప్పున, దేవుడు మనం దేవుని మీద ఎందుకు చూపించే ఆ ప్రేమకి దేవుడు మనకు అనుగ్రహించేది ఏంటో తెలుసా? వివేకం. ఆ వివేకము ద్వారా, అంటే దేవుని మీద ప్రేమ ఉన్న ప్రతి ఒక్కరు వివేకము కలిగి ఉంటారా అన్న అంటే ఎస్, 100% రైట్, 100% నిజం. అది ఏంటంటే దేవుడి యందు ప్రేమ కలిగి జీవించిన ప్రతి వ్యక్తి కూడా తన జీవితంలో తన జీవితాన్ని ఎలా లీడ్ చేయాలో తెలిసినటువంటి వ్యక్తి. ఎందుకంటే తన జీవితంలో దేవుడు వివేకాన్ని అనుగ్రహిస్తాడు. వివేకంతో ఎలా జీవించాలి, వివేకంతో ఎలా బ్రతకాలి, ఆపద వస్తుంది దాన్ని చూసి ఎలా మనం నడుచుకోవాలి, దాన్ని చూసి మనం ఎలా జాగ్రత్తలు తీసుకోవాలి అనేది ఆ వివేకం మనకు నేర్పిస్తుంది పిల్లారా. బుద్ధిమంతుడు అపాయము వచ్చుట చూచి దాగును. బుద్ధిమంతుడు అంటే ఎవరు? వివేకము కలిగినటువంటి వారు, బుద్ధి కలిగినటువంటి వారు, దేవుని ప్రేమలో కొత్తదనం కోరుకునేటువంటి వారు అపాయము వచ్చుట చూచి జాగ్రత్త పడతాడు, అపాయము వచ్చుట చూసి దాక్కుంటాడు. జ్ఞానము లేని వారంటే ఎవరంటే, మనం మొట్టమొదట మాట్లాడుకున్నాం కదా, దేవుణ్ణి తక్కువ చేసి మనుషుల్ని ఎక్కువ చేసే వ్యక్తులు, దేవుణ్ణి తక్కువ చేసి డబ్బుని ఎక్కువ చేసి మాట్లాడే వ్యక్తులు, దేవుణ్ణి తక్కువ చేసి మన జీవితంలో మనం సంపాదించుకున్నటువంటి ఐశ్వర్యాన్ని, పేరు ప్రఖ్యాతుల్ని ఎక్కువ చేసేటువంటి వ్యక్తులు ఎవరైతే ఉన్నారో వారిని బుద్ధిహీనులుగా, బుద్ధి లేనటువంటి వారుగా మనం గ్రహించాలి, మనం జ్ఞాపకం చేసుకోవాలి. జ్ఞానము లేని వారు యోచింపక ఆపదలో పడుదురు. తప్పకుండా వాళ్ళు అపవాది వాళ్ళ జీవితంలో ఒక ఆపదని తీసుకొచ్చినప్పుడు ఆ ఆపదని వాళ్ళు గ్రహింపకుండా ఆపదలో పడతారు. దాన్ని మనం జ్ఞాపకం చేసుకోవాలి పిల్లరా. మరి ఇంకో విషయముగా కనుక మనం చూసుకున్నట్లయితే, యెహోవా యందు భయభక్తులు కలిగి ఉండుట వినయమునకు ప్రతిఫలము, ఐశ్వర్యమును ఘనతయు జీవమును దాని వలన కలుగును. దేని వలన? వినయము వలన. దేవుని యందు భయభక్తులు కలిగి ఉండుట వినయమునకు ప్రతిఫలము, ఐశ్వర్యము ఘనత జీవమును దాని వలన మనకు కలుగుతుంది. మనం వినయము చూపించాలి మన జీవితంలో. దేవుడు చెప్పినటువంటి మాట అది. కొత్త నిబంధనలో అయినా కానివ్వండి, పాత నిబంధనలో అయినా కానివ్వండి, మనం వినయము కలిగి ఉంటే మన జీవితంలో జీవము మరియు ఘనతయు ఐశ్వర్యమును మనం పొందుకుంటాం, కరెక్టే. కానీ ఎవరి యందు వినయం చూపించాలి మనం? ఎవరి యందు వినయం చూపించాలి? ఆలయంలోకి మనం అడుగుపెట్టినప్పుడు అడ్డమైన వారికి మనం నమస్కారం చేయకూడదు. ఆలయంలోకి మనం వెళ్ళినప్పుడు మన దృష్టి అంతా దేవుని సన్నిధిలోనే ఉండాలి. దేవుని సన్నిధి యందు మాత్రమే ఉండాలి. ఎందుకు వెళ్తున్నావు నువ్వు ఆలయానికి? ఎందుకు వెళ్తున్నావు దేవుని గుడికి? నువ్వు దేవుని సన్నిధానంలో నువ్వు ఎందుకు అడుగు పెడుతున్నావు? దేవునితో కలిసి జీవించాలి, దేవునికి ప్రతి ఒక్క విషయం పంచుకోవాలని నువ్వు వెళ్తున్నావు. అప్పుడు నేను చెప్పినటువంటి మాట ఏంటంటే ప్రియులారా, మీరు ఆలయానికి వెళ్ళినప్పుడు ఇది గుర్తుపెట్టుకోండి, ఈ మాటను గుర్తుపెట్టుకోండి. మీరు ఆలయానికి వెళ్ళినప్పుడు, ఆలయం బయట అయితే ఓకే కానివ్వండి, ఆలయం లోపలికి మీరు వెళ్ళినప్పుడు దేవునికి తప్పనిస్తే మీ రెండు చేతులు ఎవరికి జోడించవద్దు. నేను చెప్పినటువంటి మాట అది. ఆలయంలోకి మీరు వెళ్ళినప్పుడు మీ రెండు చేతులు దేవుని యందు మాత్రమే జోడింపబడాలి. దేవుని సన్నిధిలో మాత్రమే మీ రెండు చేతులు జోడింపబడాలి. మనుషుల కొరకు కాదు, మనుషులకు కాదు. ఎవరో గొట్టంగాడు వచ్చారని నువ్వు వాడికి నమస్కారం చేయాల్సిన అవసరం లేదు. ఎవరో పేరున్న వాళ్ళు వచ్చారని వాళ్ళకి నువ్వు నమస్కారం చేయాల్సిన అవసరం లేదు. నీవు దేవుని ఆలయంలోకి అడుగుపెట్టిన మరుక్షణం దేవునికి మాత్రమే నీ రెండు చేతులు జోడించాలి. అది యెహోవా యందు భయభక్తులంటే. అది కలిగి ఉండుట వినయమునకు ప్రతిఫలం. అది నిజమైన వినయం అంటే. ఆ భయభక్తుల ద్వారా వచ్చిన వినయం ఐశ్వర్యమును, ఘనతయు, జీవమును మన జీవితంలో మనకు అనుగ్రహిస్తుంది. అది ఈ నాలుగు మనం నేర్చుకున్న ఈ నాలుగు విషయాల్లో కూడా కామన్గా ఉండే విషయం ఏంటో మీరు గమనించారు ప్రియులారా. దేవునికి మాత్రమే మొట్టమొదట ప్రాధాన్యత ఇవ్వాలి. ఈ విషయాన్ని జ్ఞాపకం చేసుకోండి. మీ జీవితాన్ని మార్చేది దేవుని యందు మీ ప్రవర్తన. మీ జీవితాన్ని మార్చేది దేవుని యందు మీ ప్రవర్తన మాత్రమే. ఇంకేది మీ జీవితాన్ని మార్చలేదు.
జ్ఞాపకం చేసుకోండి ప్రియులారా, దేవుడు మనకు అనుగ్రహిస్తున్న ప్రతి అవకాశాన్ని కూడా ఆహ్వానించి స్వీకరించేదానికి ప్రయత్నం చేయండి. గొప్ప ఐశ్వర్యం కంటే మంచి పేరు గొప్పవి, వెండి బంగారముల కంటే దయయు కోరదగినవి. ఐశ్వర్యవంతులు దరిద్రులు కలిసి ఉన్నారు ఇక్కడ ఈ లోకంలో. దాన్ని జ్ఞాపకం చేసుకోండి. ఒకరు ఎక్కువ కాదు, ఒకరు తక్కువ కాదు, ప్రతి ఒక్కరూ దేవుని దృష్టిలో భాగమే. ఈ విషయాన్ని జ్ఞాపకం చేసుకోండి. బుద్ధిమంతుడు అపాయం వచ్చి చూచి దాక్కుంటాడు, జ్ఞానము లేని వారు యోచింపక ఆపదలో పడతారు. మీరు ఏ కేటగిరీలో ఉన్నారు జ్ఞాపకం చేసుకోండి. యెహోవా యందు భయభక్తులు కలిగి ఉండుట వినయము ఒక ప్రతిఫలము, ఐశ్వర్యము, ఘనత, జీవము దాని వలన కలుగును. దేవుడు తప్పకుండా ప్రతి ఒక్కరి అనుగ్రహిస్తారు ప్రియులారా. మనందరికీ జ్ఞాపకం చేసుకొని మన జీవితంలో ముందు కొనసాగిపోవాలని కోరుకుంటే చిన్న వాక్యాన్ని దీవించును గాక. మన కుటుంబంలో ప్రతి ఒక్కరికి ఆయన తోడేండు కాబట్టి నడిపించును గాక. ఆమేన్. ప్రార్థన. ప్రేమగల మహిమగల మా దేవుడా, మా రక్షక, వేతనంలో ఒక మేలును కనికరమును చూపించే దేవుడా, అత్యున్నతుడా, ఉన్నతుడా, ఉన్నవాడు అనవాడు వందేవా, నీకే వందనాలు, స్తుతులు, స్తోత్రాలు చెల్లించుకుంటున్నాం నా తండ్రి. ఆల్ఫా ఒమేగా నా దేవ, మమ్మల్ని కాపాడే దేవ, నడిపించే దేవ, నిత్యం దేవతల చేత పరిశుద్ధుడు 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 అని పొగడబడే మహాదేవ మహాగణుడ, నీకే స్తుతులు స్తోత్రాలు చెల్లించుకుంటున్నాను నా తండ్రి. నన్ను జ్ఞాపకం చేసుకున్న తండ్రి, నీ ప్రియ బిడ్డలను, ప్రియ కుటుంబాలను నా తండ్రి, ఈ రోజు నా తండ్రి మేము ధ్యానించుకున్న రీతిగా నా తండ్రి అయినా నీకు మొట్టమొదటి ప్రాధాన్యత ఇచ్చి మా జీవితంలో ముందుకు కొనసాగిపోయే వారంగా మేము ఉండేదానికి సహాయాన్ని అనుగ్రహించండి నా తండ్రి. మా జీవితంలో నా తండ్రి మేము మార్పు కోరదగిన వారంగా ఉన్నాం నా తండ్రి, కాబట్టి మాకు మార్పును అనుగ్రహించమని వేడుకుంటున్నాం నా తండ్రి. అదేవిధంగా నా తండ్రి మార్పు చెందిన ప్రతి బిడ్డకి నా తండ్రి నీ సహాయాన్ని అనుగ్రహించండి నా తండ్రి. వాళ్ళ జీవితంలో నా తండ్రి వివేకము కలిగి వాళ్ళు జీవించడానికి నీ శక్తిని అనుగ్రహించండి నా తండ్రి. వాళ్ళ జీవితంలో నా తండ్రి వాళ్ళ జ్ఞానము కలిగి నా తండ్రి అయినా ఆపద వచ్చేది నా తండ్రి ముందే ఎరిగి, అపవాదిని ముందే ఎరిగి నా తండ్రి జీవించేదానికి నీ సహాయాన్ని అనుగ్రహించమని వేడుకుంటున్నాను నా తండ్రి. ఆపదని నా తండ్రి నాయన, అపవాదిని ఆపదని రెండింటిని నా తండ్రి ముందే ఎరిగినటువంటి బిడ్డ జీవితాల్లో నా తండ్రి సంతోషం మాత్రమే ఉంటుంది నా తండ్రి. అపవాదిని ఎలా ఎదుర్కోవాలి అనేది ప్రతి బిడ్డకి నేర్పించమని వేడుకుంటున్నాం నా తండ్రి. నీ సహాయాన్ని వాళ్ళకి అనుగ్రహించమని వేడుకుంటున్నాం నా తండ్రి. క్రీస్తు పరిచర్య ఛానల్ జ్ఞాపకం చేసుకోండి. అనేక మంది వాళ్ళ వాళ్ళ ప్రార్థన అవసరాలు మాకు తెలియజేస్తుండగా ప్రతి ఒక్కరి ప్రార్థన అవసరం మేము మానక తప్పక ప్రార్థించి నీ పాదాలు చెంత పెడుతున్నాం నా తండ్రి. ప్రతి ఒక్కరి అవసరతను జ్ఞాపకం చేసుకొని వాళ్ళకి సహాయాన్ని అనుగ్రహించమని వేడుకుంటూ మళ్ళా నా తండ్రి అక్కడ సమయం కనుక ఆలస్యమైనట్లయితే మేమందరం ఒక దగ్గర చేరి నిన్ను ఆరాధించే భాగ్యాన్ని మా ప్రసాదింప చేయమని వేడుకుంటూ మన ప్రభువైన యేసుక్రీస్తు రక్షణమైన నామములో అడిగి వేడుకుని పొందుకుంటున్నాం మా తండ్రి. ఆమేన్. Praise the Lord. May God bless you all.